హెల్మెట్ డ్రైవ్ ఎందుకు, హెల్మెట్ ఒకటి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య చాలా చూస్తున్నాం, ప్రాక్టికల్గా మేము రోడ్డు మీద ఉంటాం కాబట్టి చాలాసార్లు చూస్తాం. ఈ మధ్య రీసెంట్గా మహానాడు జంక్షన్లో కూడా ఒక ఆయన, అంటే యాక్చువల్గా బండి మీద వెళ్ళినప్పుడు ఇద్దరు పెట్టుకోవాలి, ఎంవీ యాక్ట్ రూల్ ప్రకారం ఇద్దరు పెట్టుకోవాలి, ఇద్దరు పెట్టుకుని సేఫ్. వెనకాల మొన్న రీసెంట్గా మహానాడు దగ్గర ఒకటి జరిగింది. మహానాడుకి రమ్య హాస్పిటల్ జంక్షన్లో, నేను మహానాడు జంక్షన్ దగ్గర ఉంటాను. మహానాడు జంక్షన్కి రమ్య హాస్పిటల్కి మధ్యలో ఒక బండి మీద, స్కూటీ మీద ఇద్దరు వ్యక్తులు వెళ్తారు. బండి హెల్మెట్ పెట్టుకున్నాడు, బండి బండి నడిపాయనకి హెల్మెట్ ఉంది, వెనకాల కూర్చున్న ఆయనకి హెల్మెట్ లేదు. ఆ లారీ, ఈ బండి బాగానే వెళ్తుంది, వెనకాల లారీ అయినా బండి తగిలాడు. తగలగానే వెనకాల కూర్చున్న ఆయన ఇద్దరు పడిపోయారు. ముందున్న ఆయనకి హెల్మెట్ ఉండటం వల్ల సేవ్ అయ్యాడు, వెనకాల ఉన్న ఆయనకి హెల్మెట్ అవ్వడం పట్టు పట్టం పట్టం రోడ్డు మీద పడి రోడ్డు తగిలి హెడ్ ఇంజరీ అయ్యి చనిపోయాడు, స్పాట్ చనిపోయాడు బ్లడ్. అలాగే రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాకే ఎనికేపాడు దగ్గర ఒక ఆయన హనుమాన్ జంక్షన్ నుంచి వస్తున్నారు. ఆయన కూడా స్లిప్ అయ్యి సెల్ఫ్ యాక్సిడెంట్తో స్లిప్ అయ్యి పడిపోయారు. పడిపోవడం పడిపోవడం హెడ్ ఇంజరీ అయ్యి ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఇలాగ హెడ్ ఇంజరీ వల్ల చాలామంది చనిపోతారు కాబట్టి ప్రాక్టికల్గా చాలా చూస్తున్నాం కాబట్టి ఇలాంటి ఎన్నో ఉన్నాయి అలా జరుగుతుంది. అదేవిధంగా drunk and drive, drunk and డ్రైవ్లో చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. ఒక నేను పౌడిముక్కలు చేసినప్పుడు అయితే ఒక ఆయన వాళ్ళ మేన చిన్న పాపని ఎక్కించుకుని డ్రంక్ తాగేసి నడిపి నడిపించుకుని వస్తున్నాడు, బండి నడుపుతూ వస్తున్నాడు. ఇలా తూలుతూ తూలుతూ రావడం రావడం ఆ పడ బండి పడేశాడు. పడేటపాటు ఆ పాప ఆ పక్కన రాయికి తగిలింది, ఆ పాప చిన్న పాప చనిపోయింది. అలాగే రీసెంట్గా మన నున్నలో కూడా తాగి ఆగున్న టిప్పర్ని గుద్దేశాడు, చనిపోయాడు. ఇలా చాలా ఇన్సిడెంట్ ఉన్నాయి. అదేవిధంగా మన నున్నలోనే మ్యాంగో మార్కెట్ దగ్గర ఆ డివైడర్ని గుద్దేశాడు, వెళ్ళిపోయి తాగిన మైకంలో డివైడర్ని గుద్ది చనిపోయాడు. అతను హెల్మెట్ లేదు, అదేవిధంగా తాగిన మైకంలో ఇలా చనిపోతున్నారు. అది డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి, హెల్మెట్ ఒకటి, అన్నీ మీ పేరెంట్స్ కానీ మీ బంధువులు ఎవరైనా చెప్పండి, వాళ్ళకు కూడా తెలియపరచండి. తెలియపరచడం కూడా చాలామంది తాగితే కంట్రోల్ ఉంటా అనుకుంటే కానీ కంట్రోల్ ఉండలేరు.